Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ఆర్ఎస్ లో మాక్ అసెంబ్లీలో పాల్గొన్న స్వప్నకి ఆత్మీయ అభినందన సభ. 75వ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా బుధవారం అమరావతిలో విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన విద్యార్థుల మాక్ అసెంబ్లీలో గుంతకల్ నియోజకవర్గం తరపున గుత్తి ఆర్ఎస్ కు విద్యార్థిని స్వప్న పాల్గొన్న విషయం తెలిసిందే. ఈ సందర్భంగా శుక్రవారం గుత్తి ఆర్ఎస్ లోని బాలికల పాఠశాల నందు ప్రధానోపాధ్యాయురాలు రామాంజనమ్మ ఆధ్వర్యంలో విద్యార్థిని స్వప్న, సోషల్ ఉపాధ్యాయురాలు నాగలక్ష్మమ్మను అభినందిస్తూ ఆత్మీయ అభినందన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల విద్యాధికారి రవి నాయక్, చట్నేపల్లి ప్రధాన ఉపాధ్యాయుడు దేశాయి నాగరాజు, బేతేపల్లి ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు రంగనాథ్ హాజరయ్యారు. ముందుగా విద్యార్థిని స్వప్న, సోషల్ ఉపాధ్యాయురాలు నాగలక్ష్మమ్మ స్వప్న తల్లిదండ్రులను అభినందిస్తూ ఆర్ఎస్ లోని బండి మోటు నుండి పాఠశాల వరకు విద్యార్థులు, ఉపాధ్యాయులు, అధికారులు మేళ వాయిద్యాల నడుమ అభినందన ర్యాలీ నిర్వహించారు. అనంతరం పాఠశాలలో ఆత్మీయ సభ ఏర్పాటు చేశారు. ముందుగా స్వప్నను మరియు సోషల్ ఉపాధ్యాయురాలు నాగలక్ష్మమ్మను అతిథులు మరియు ఉపాధ్యాయులు శాలువా కప్పి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మండల విద్యాధికారి రవి నాయక్ మాట్లాడుతూ, మాక్ అసెంబ్లీ గుంతకల్ నియోజకవర్గం తరపున ఎమ్మెల్యేగా గుత్తి ఆర్ఎస్ కు చెందిన స్వప్న పాల్గొనడం గుత్తి మండలానికి ఎంతో గర్వకారణమని, ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మాక్ అసెంబ్లీలో స్వప్న పాల్గొనడం గుత్తికే కాదు నియోజకవర్గానికి ఎంతో గర్వకారణమని, ఇలాంటి అమ్మాయిని నేడు సన్మానించడం జరిగిందని, ఇలాగే విద్యార్థులందరూ ఈ అమ్మాయిని స్ఫూర్తిదాయకంగా తీసుకుని ముందుకెళ్లాలని, ఈ అమ్మాయి ప్రోత్సహించిన సోషల్ టీచర్ నాగలక్ష్మమ్మ మరియు వారు ఉపాధ్యాయులకు, వారి ప్రధానోపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలిపారు. మాక్ అసెంబ్లీ వలన విద్యార్థులకు అసెంబ్లీపై అవగాహన, జీరో అవర్ కోసిన వారి లాంటి ఎన్నో విషయాలు విద్యార్థి దశ నుండి తెలుసుకున్నారని, ప్రభుత్వం ప్రోత్సహించినందుకు ప్రభుత్వంకు కృతజ్ఞతలని, దీనివల్ల విద్యార్థుల మేధాశక్తిని వెలికి తీయవచ్చని తెలిపారు. అనంతరం మాక్ అసెంబ్లీలో పాల్గొన్న స్వప్న మాట్లాడుతూ, ముందుగా ఈ అవకాశం ఇచ్చిన మా ఉపాధ్యాయులు, మండల విద్యాధికారి రవి నాయక్, జిల్లా విద్యాధికారులకు కృతజ్ఞతలు అని, అసెంబ్లీలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తో కలిసి భోజనం చేయడం, మాక్ అసెంబ్లీలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాజ్యాంగం పట్ల చెప్పిన విషయాలు ఎంతో స్ఫూర్తినిచ్చాయని, దీనివల్ల అసెంబ్లీ అంటే ఏంటి, జీరో అవర్, క్వశ్చన్ అవర్ ఇలా అనేక తదితర విషయాలను తెలుసుకోవడం జరిగిందని, అందుకు ప్రోత్సహించిన మా తల్లిదండ్రులకు కృతజ్ఞతలు అని తెలిపారు. అనంతరం ప్రధాన ఉపాధ్యాయులు దేశాయి నాగరాజు, రంగనాథ్ మాట్లాడుతూ, ప్రతి పాఠశాలలో ప్రతి తరగతిలో అనేక మంది స్వప్నలు ఉంటారని, భయపడకుండా ముందడుగు వేసిన వాళ్లే నిజమైన విద్యావంతులు అవుతారని, ఏ విద్యార్థి భయపడకుండా ముందడుగు వేయాలని ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయురాలు రామాంజనమ్మ, మండల విద్యాధికారి రవి నాయక్, చెట్నేపల్లి ప్రధాన ఉపాధ్యాయుడు దేశాయి నాగరాజు, బేతపల్లి ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు రంగనాథ్, సోషల్ ఉపాధ్యాయురాలు నాగలక్ష్మమ్మ, ఉపాధ్యాయులు ఎర్రిస్వామి, అనిత, గోవింద్, సిఆర్పి సువర్ణ, స్వప్న తండ్రి రాజేష్ మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
విలువల గురించి వ్యాయామ శాఖ మంత్రి కానీ దాని గురించి ఎక్కువగా చెప్పినారు కాబట్టి మన ఇప్పుడు ఉన్న వాళ్ళు రాజ్యాంగం గురించి, నైతిక విద్య గురించి ఒకటే నేను హెడ్ మాస్టర్ చెప్పకూడదు, దొంగతనం చేయకూడదు. తర్వాత మీ లైఫ్లో ముగ్గురు చాలా ఇంపార్టెంట్ వ్యక్తులు, తల్లి, తండ్రి, గురువు, దైవం. ఈ ముగ్గురు మాటలు మీరు ఎప్పుడు గుర్తు పెట్టుకోండి. రవి నాయక్ సార్ ఒక
క్రాస్ ఉన్నాను సార్, అంతే.
అది చెప్దామనేసి నేను
సార్ సైడ్ పోండి సార్, దగ్గర పోండి సార్.
వీళ్ళు ఇదే సార్ కింద డొనేట్ చేసింది రవీనా సార్, ఇదేనా? వాళ్ళు ఓల్డ్ బ్యాచ్ గెట్ టుగెదర్ జరుపుకుంటారు. ఆ బ్యాచ్ వాళ్ళే ఈ పెట్టినారు. కింద కూడా ఒక సరస్వతి విగ్రహం చూస్తుంటారు, అది వచ్చి వాళ్ళ అన్న బ్యాచ్, ఆయన కూడా ఓల్డ్ స్టూడెంట్. అంటే ఒకప్పుడు బాయ్స్ గర్ల్స్ కలిసి ఉండేది, తర్వాత
అది క్లోజ్ చేశారు అటు.
ఈరోజు అభినందన సభ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయుని రామాంజనేయ మేడం గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులుగా శ్రీ బేతాపల్లి ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారికి, అదేవిధంగా చెన్నేపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు నాగరాజు గారికి, మన ప్రాథమిక పాఠశాలలో విద్యను బోధించినటువంటి గురువు శ్రీ గోవింద్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా, తర్వాత కార్యక్రమానికి ముఖ్య భూమిక వహించి ఈ అమ్మాయి యొక్క విజయముని వెనుక తాను ముందుండి నడిపించినటువంటి సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుని నాగలక్ష్మి మేడం గారికి, అదేవిధంగా మనందరము ఈరోజు ఇంత ఘనంగా ఒక విజయోత్సవం జరపడానికి మూల కారణమైనటువంటి కుమారి స్వప్న గారికి, అదేవిధంగా ఇక్కడ పాఠశాలలో పనిచేసి ఈ దిగ్విజయాన్ని మూలకారకులుగా భావిస్తున్నటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయులకి, అలాగే పాఠశాల ఉపాధ్యాయులకి అందరికీ నా నమస్కారాలు.
Off off.
అదే కమిటీ మెంబర్లకి, ముఖ్యంగా కమిటీ చైర్మన్ గారికి, కమిటీ మెంబర్లందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. ప్రధానంగా పిల్లలందరికీ కూడా నా శుభాశీస్సులు. ఈరోజు నిజంగా ఒక పండుగ వాతావరణం. మన పాఠశాలలో మనం విద్య జీవితంలో ఎన్నో పండుగలు జరుపుకున్నప్పటికీ నిజమైన పండుగ మనందరం కూడా జీవితంలో చూడలేనటువంటి కొన్ని పండుగలు ఉంటాయి. అటువంటి పండుగ ఈరోజు మనందరం కూడా చూస్తున్నటువంటి పండుగ. మనం ముఖ్యంగా చూడాల్సింది అమ్మాయి యొక్క ప్రతిభని మనం అందరం కూడా గౌరవించడం, దాన్ని మనమందరం కూడా ఒక అవకాశంగా భావించుకోవడం. ఎందుకు నేను కూడా కుమారి స్వప్నలాగా నేను ఎందుకు మారకూడదు, ఒక ఛాలెంజ్ తీసుకోవాల్సినటువంటి అవసరం. ఈరోజు మనం అందరం కూడా అమ్మాయి వైపు ఒకరి వైపు మనందరం చూస్తున్నాం. అందరి వైపు ఒకరు చూడడం వేరు, ఒకరి వైపు అందరూ చూడడం వేరు. ఎప్పుడైతే మనం ఒకరి వైపే మనందరం చూసినప్పుడు అతను గొప్పవారుగా మనం భావించినప్పుడు మాత్రమే మనం అటువైపుగా చూస్తాం. మరి ఆ విధంగా మనందరం కూడా ఆ వైపు చూడడం, తర్వాత వారి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల గురించి చర్చించుకోవడం, ఆ అమ్మాయిని బోధించినటువంటి ఉపాధ్యాయుల గురించి కూడా చర్చించుకోవడం మనందరం చేస్తున్నామంటే దాని యొక్క విలువ ఎంత అనేది మనం అందరం కూడా ఆలోచించాలి. మరి అటువంటి అమ్మాయి కుమారి స్వప్న మన యొక్క గుత్తి మండలం నుంచి రిప్రజెంట్ చేయడమే కాకుండా గుంతకల్ నియోజకవర్గం నుంచి కూడా ఆమె ఒక ఎమ్మెల్యేగా అక్కడ మన యొక్క అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావడం జరుగుతుంది.
సాధారణంగా ఒక ఎమ్మెల్యే కావాలంటే మనకు ముఖ్యంగా ఏముండాలి? జనబలం ఉండాలి, ధనబలం ఉండాలి. అన్నిటికీ మించి మన యొక్క అనేక శక్తి సామర్థ్యాలు ఒడ్డుకు ఒనగూడితే తప్ప మనకు ఆ ఎమ్మెల్యే లాంటి గొప్ప స్థాయిని చేరుకోవడం చాలా కష్టం. అటువంటిది ఒకరోజు ఎమ్మెల్యేగా చేయడం అన్నది ఎంత ఆనందిస్తుందో ఒకసారి మనం ఆలోచించాలి. మనకు జనబలం లేదు, ధనబలం లేదు, అంతకుమించి రాజకీయ నాయకుల యొక్క అండదండలు ఏమీ లేవు. కానీ ఉన్నది ఒకే ఒక బలం. ఏమిటది? ఏం బలము? బుద్ధి బలం, విద్యాబలం. ఈ బలంతోనే మనము ఎమ్మెల్యే స్థాయి లాంటి ఒక గొప్ప కీర్తిని అందుకోవడానికి ముఖ్య కారణమైంది. సో దీనికి మనం అందరం కూడా కృషి, అందుకే మనం కృషితో నాస్తి దుర్భిక్షం అని అంటాం. కృషితో మనం ఎంత బాగా కష్టపడి మనము కృషి చేస్తే మన యొక్క అదృష్టాన్ని కూడా మనం అది వరిస్తుంది అని చెప్పేసి చెప్పడానికి మూల కారణం. మొట్టమొదటిసారిగా మనం మండల స్థాయిలో ఈ అమ్మాయిని మనము పాఠశాల నుంచి ముగ్గురు పిల్లల్ని పంపించమని చెప్పేసి చెప్పాము. ఆ ముగ్గురు పిల్లల్లో స్వప్న ఒక అమ్మాయి ఈ పాఠశాల నుంచి. అదృష్టవశాత్తు మనం ఆ రోజు గుత్తి మండలం నుంచి నియోజకవర్గ స్థాయికి తీసుకెళ్ళడం జరిగింది. నియోజకవర్గ స్థాయిలో మనం చాలా విశేషంగా మనం ఆ యొక్క సమస్యలు ఎదుర్కోవడానికి ప్రయత్నం చేశాం. ముఖ్యంగా మనము గెలవాలన్నటువంటి ఒక నిర్ణయం తీసుకున్నాం. అందులో మనం కోరుకోలేదు, గెలవాలని కోరుకోలేదు, మనం గెలవాలని ఒక నిర్ణయం తీసుకున్నాము. ఆ నిర్ణయం తీసుకోవడంతోనే మనం చాలా కష్టపడ్డాం. ఎందుకంటే మనకి ఇక్కడ రెండు అంశాలు గుర్తుపెట్టుకోవాలి. కోరుకోవడం అన్నటువంటిది కొంతవరకు మాత్రమే పనిచేస్తుంది. అంటే మనం కోరుకున్నాము, అక్కడ దాకా వెళ్ళాలనుకున్నాము, ఇది బస్ స్టాండ్ దాకా వెళ్ళాలనుకున్నాను, కానీ కోరుకున్నాను బస్ స్టాండ్ దాకా వెళ్ళాలి, మధ్యలో నాకు వర్షం వచ్చింది, దాంతో నాకేమనిపిస్తుంది, నేను కేవలం కోరుకున్నాను కదా, అంత మాత్రం నేను ఈ వర్షంలో తడిచిపోవాల్సినటువంటి అవసరం నాకేముంది. అదే ఒక నిర్ణయం తీసుకున్నాం అనుకో, నేను బస్ స్టాండ్కి వెళ్ళాలని, వర్షం వచ్చినా, పిడుగులు పడినా, ఉరుములు ఉరిమినా, ఏమొచ్చినా మనం అక్కడికి బస్ స్టాండ్కి చేరుకోవాలనేటువంటి ఒక నిర్ణయం తీసుకున్నాక అక్కడ ఖచ్చితంగా చేరుతాం. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా ప్రతి విద్యార్థిని కోరుకోవడం కాదు, నిర్ణయం తీసేసుకోవాలి. దీనికి ముఖ్యంగా ఈ కోరుకోవడం, నిర్ణయం తీసుకోవడానికి వెనక ప్రతి ఒక్కరికి రెండు ఎలిమెంట్స్ పనిచేస్తూ ఉంటుంది. ఒకటి ఫియర్, రెండు గ్రీడ్ అని. ఫియర్ అంటే ఏమి? ఫియర్ అంటే ఏమి? భయం. గ్రీడ్ అంటే ఏమి? గ్రీడ్ అంటే ఏమి తెలుసా?
సరే, చాలా మంది తెలియకపోతే దురాశ, గ్రీడ్ అంటే ఏమంటే దురాశ. ఇవి రెండు కూడా వ్యక్తి యొక్క తన యొక్క వ్యక్తికి ఉన్నటువంటి లక్షణాల పైన అది డామినేట్ చేస్తూ ఉంటాయి. ఇవి రెండు కూడా ఫియర్ అండ్ గ్రీడ్ అనేది. ఈ రెండు ఎవరైతే జయిస్తారో, అంటే ఫియర్ అంటే భయం లేకుండా ఉండడం, అలాగే గ్రీడ్ అంటే దురాశ. ఏమీ చదువుకోకపోయినా నేను 10వ తరగతి పాస్ కావాలనడము ఏమవుతుంది, అది దురాశ. బాగా చదువుతున్నప్పటికీ నేను ఫెయిల్ అయిపోతున్నాను అనేది భయం. సో బాగా చదువుకునేటువంటి పిల్లలకి భయం ఉండకూడదు. చదువు లేకున్నా కూడా పాస్ అయిపోవాలనేటువంటి దురాశ లేకుండా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ రెండింటినీ జయిస్తే మనం ఆ యొక్క బాధల్ని, భయాన్ని పారదోలాలి. అలాగే ఈ దురాశని పారదోలితే చక్కటి విద్యార్థులుగా మనం అందరం కూడా మన యొక్క వ్యక్తిగత జీవితంలో ఎప్పటికైనా మనం చేరుకోవడానికి ముఖ్యంగా మనకి ఈ రెండు కూడా ఉపయోగపడతాయి. కాబట్టి పిల్లలందరూ కూడా ఈ యొక్క దురాశని దూరం చేసుకోవాలి, అలాగే భయాన్ని పోగొట్టుకోవాలి. అందుకే మనందరికీ వాల్యూ ఎడ్యుకేషన్ అని చెప్పేసి కొన్ని పుస్తకాలు కూడా మనం ప్రభుత్వం అందించింది. వాల్యూ ఎడ్యుకేషన్ పుస్తకాలు ఎవరైనా చదివారా? విలువ విద్య పుస్తకాలు అని చెప్పేసి మీ అందరికీ ఇవ్వడం జరిగింది. 6 నుంచి 10వ తరగతి పిల్లలకి అవి సప్లై చేశాము. మీకు కిట్స్ ద్వారా కూడా అలాగే ప్రతి పిల్లలకి ఇచ్చాము. మీ అందరికీ చాలా విలువైనటువంటి దానిపైన ఒక గత వారం రోజులుగా రాష్ట్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తుంది. గౌరవ ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు గారు వారు చాలా చక్కగా ఈ పుస్తకాలన్నింటినీ తయారు చేసి మనందరికీ మంచి మంచి వాల్యూని ఇవ్వాలి, సమాజంలో మనం ఏ విధంగా ఉండాలి, సమాజంలో మనం ఏ విధంగా ఉండకూడదు ఉంటాయి. అలాగే పాఠశాల స్థాయిలో జరిగినప్పటికీ అంత ఎఫెక్టివ్గా దాన్ని ఒక క్రమ పద్ధతిలో తయారు చేసుకోవడం. ఇవాళ మొన్న కూడా మనము నవంబర్ 26వ తారీఖున చట్నేపల్లిలో కూడా మాక్ అసెంబ్లీ నిర్వహించడం జరిగింది. కానీ అది చేస్తూ ఉంటాం. కానీ ముఖ్యమంత్రి స్థాయి లాంటి అధికారులు, అలాగే ఉన్నతాధికారులు, మంత్రులు, ఆ క్యాబినెట్ మినిస్టర్లు అందరూ కూడా వీక్షించేలాగా తయారు చేసినటువంటి mock assembly first time in history in education department. So అంత గొప్ప హిస్టరీని మన స్వప్న ఎమ్మెల్యేగా అక్కడికి వెళ్ళడం చాలా చాలా ఆనందించదగ్గ విషయం. మరి ఈరోజు సహజంగా మనం మాట్లాడుకుంటుంటే నేను ఆ రోజు అమ్మాయిని చూసిన తర్వాత నాకు కాన్ఫిడెన్స్ జనరేట్ అయింది. ఖచ్చితంగా స్వప్న తన యొక్క సత్తా చాటుతుంది, ఖచ్చితంగా అమ్మాయి అక్కడ వరకు చేరుకుంటుందని చెప్పేసి నేను చాలా బ్లెస్ చేసుకున్నాను నా సెల్ఫ్గా. అదేవిధంగానే సేమ్ అదే రకం మనం ఏమైతే నిర్ణయించుకున్నామో అమ్మాయి అలా విధంగానే అక్కడికి చేరుకోవడం నిజంగా చాలా ఆనందకరమైనటువంటి విషయం కూడా. మరి స్వప్నాకి మరొకసారి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ.
మీ యొక్క తల్లిదండ్రులకు కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో మరొకసారి మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటిది మన సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుని నాగలక్ష్మి మేడం గారు. మేడం గారు కూడా చాలా కష్టపడి అమ్మాయిని గత 4 రోజులుగా అమ్మాయితో పాటు ఉండడం, అమ్మాయి యొక్క బాగోగులు చూసుకోవడం, అలా తర్ఫీదు ఇవ్వడం, ఆ తర్ఫీదు ఇవ్వడంలో మీరు ఎందుకు మీరు వెనకడుగు వేస్తారు, మీరు మళ్ళీ మళ్ళీ మీరు కాబట్టి మీరు మేడంని అవకాశం తీసుకోమని చెప్పంగానే మేడం కూడా ఇన్స్పైర్.
మేడం
ఒకసారి.
డ్రెస్ షాల్ ఎందుకంటే డ్రెస్
సార్ అట్లా జరుగు.
తల్లిదండ్రులు.
సార్ మీరు అట్లా రండి మేడం, మీరు ముందుకు పోండి. ఓకే దగ్గర.
మండల విద్యాశాఖాధికారి గారి రవినాయక్ గారికి, మరి పాఠశాల ప్రధానోపాధ్యాయులు రామాంజనమ్మ గారికి, చట్నేపల్లి ప్రధానోపాధ్యాయులు నాగరాజ్ సార్ గారికి, స్వప్న చిరంజీవి స్వప్నకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే ఆమె వెనక నుండి నడిపించినటువంటి సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు నాగలక్ష్మి మరియు ప్రధానోపాధ్యాయురాలు రామాంజనమ్మ గారికి, మరి వీళ్ళందరినీ ఒక తాటిపైకి నడిపినటువంటి ఎంఈఓ రవినాయక్ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇక్కడ స్వప్న ఒకటే కాదు, చాలా మంది స్వప్నాలు ఇక్కడే ఉన్నారు. ఒక స్వప్నాన్ని కాదు, చాలా మంది ఉన్నారు. ఒకటి ఏమిటంటే భయం. సార్ చెప్పినట్ల భయం మనల్ని అక్కడ నుంచి పైకి రానియకుండా కూర్చోబెడతా ఉంది. సేఫ్ చూసుకుంటున్నాం మనం. కొద్దిగా రిస్క్ అనేది welcome చేయడం లేదు. ఆ రిస్క్ చేస్తేనే మనం అక్కడ.
ఎక్కడ కూడా రాదు. కాబట్టి అందరు విద్య ఉన్నప్పుడు నేను ముందు నీ వెనకనేది లేదు. ఎవరు విద్యలో ముందుంటే వాళ్ళే ముందుంటారు. కాబట్టి ఇప్పుడు సార్ చెప్పారు, రంగనాథ్ సార్, ఎన్ని క్లాసులో టీచర్లు చెప్పిండేది ఫస్ట్ మనం ఎప్పుడు జ్ఞాపకం రావాలా? అమ్మ జ్ఞాపకం రావాలా. అమ్మ మొదటి దైవం అన్నాం, అవునా కదా? అమ్మ ఎన్నో ఆశయాలతో ఉదయాన్నే మీకు అంతా రెడీ చేసి ఆమె తింటాదో తినదో స్కూల్ పంపిస్తారు. అమ్మ ఏమనుకుంటాంటది? మా పిల్లలు బాగా చదువుతున్నారు అనుకుంటారు, అవునా కదా? ఇక్కడ కొంతమంది చదవని కూడా మా బాగా చదువుతాడు అని అంటారు. ఎవరికి అబద్ధం చెప్పినా అమ్మకి అబద్ధం చెప్పరాదు. అమ్మ ఆశని నెరవేరిస్తే మీరు ముందుకు పోయినట్లే. వాళ్ళు రోజు కష్టపడి కూలో పనికి పోయో వచ్చో ఎంతో వచ్చిన డబ్బుతో ఉదయం అంతో ఇంతో మీకు చేసి పెట్టి రెడీ చేసి మంచి డ్రెస్ చేసి పంపించిన తర్వాత మీరు 9th 10th వచ్చిన తర్వాత కూడా ఎప్పుడైనా అమ్మ ఏదైనా చదవమంటే చదవలేదు అనుకుంటారు. ఆ రోజు నేను మోసపోయినాను అనుకుంటారు. ఇప్పుడు సార్ చెప్పారు, నాయకత్వ లక్షణాలు ఎక్కడ రావు. నిన్న సీఎం గారు కూడా అన్నారు, మేము అసలు పని చేయం మీ ముందర అని. అంటే మీ దగ్గర శక్తి ఉంది, దాన్ని వినియోగించడం లేదు. శక్తి వినియోగిస్తే అందరూ గొప్పవారే. మానవులలో కొందరు మాత్రమే మహానుభావులు ఉంటారు, అవునా? రోజు మనం అన్ని జయంతులు అన్ని చేసుకుంటున్నాం. అంబేద్కర్ జయంతి, గాంధీ జయంతి, నెహ్రూ జయంతి, ఎప్పుడు వాళ్ళ జయంతులు చేయడమే కాకుండా వాళ్ళ లెవెల్లో కనీసం మనం కూడా ఒకరిగా తయారైదామనే ఆసక్తి కూడా మీరు ఉండాలి, ఓకేనా? డబ్బు అనేది అశాశ్వతం. ఈరోజు ఉంటుంది, రెండు తరాలు పోతుంది, ఉంటుంది, పోతుంది. కానీ విద్య మాత్రము, ముఖ్యంగా మహిళల విద్య. మీరు మహిళలు విద్యావంతులు అయితే పిల్లల్లో విద్యాభ్యాసం పెరిగిందంటే ఇంకా ఇంట్లో కానీ ఆ గేర్లో కానీ అందరూ విద్యార్థులే. కాబట్టి మీరు క్లాస్లో టీచర్ చెప్పింది విన్న తర్వాత ఎవరైనా ఏదైనా క్వశ్చన్ అడిగితే ఆన్సర్ ఒక్కనారు. ఇప్పుడు ఎవరైనా అధికారులు వచ్చారనుకో, చాలామంది.
ఓకే.
రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 26వ తారీఖున రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మాక్ అసెంబ్లీ అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మాక్ అసెంబ్లీ యొక్క ప్రధాన ఉద్దేశం ఏమంటే, నియోజకవర్గంలో ఉన్నటువంటి వివిధ పాఠశాలల నుంచి అనేక రకాల పోటీలు నిర్వహించి ఆ పోటీల్లో ప్రతిభ ఇచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఈ కార్యక్రమం ద్వారా వాళ్లకు ఒకరోజు ఎమ్మెల్యేగా ఆ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఏ విధంగా ఈ శాసనసభలో ఏ విధంగా వారు ప్రవేశం చెందుతారో ఆ విధంగా ప్రవేశం పొందిన తర్వాత అక్కడ ఉన్నటువంటి అసెంబ్లీలో చర్చలు జరిగేటువంటి విధానాన్ని పిల్లలందరికీ తెలియజేయాలనేటువంటి సంకల్పంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందుకు సంబంధించి గుంతకల్లు నియోజకవర్గంలో మనకు మొత్తం 3 మండలాలు ఉన్నాయి. పామిడి, గుత్తి, గుంతకల్. ఈ 3 మండలాల నుంచి అనేక మంది విద్యార్థులు పోటీలో నిర్వహించడం జరిగింది. అనేక మంది విద్యార్థుల నుంచి ఈ పాఠశాలకు సంబంధించి జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల గుత్తి ఆర్ఎస్ నుంచి స్వప్న అనే 9వ తరగతి అమ్మాయి ఈ కార్యక్రమానికి ఎంపిక కావడం జరిగింది. ఎంపిక అయ్యి ఈ నెల 26వ తారీఖున మాక్ అసెంబ్లీ కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరిగింది. మరి ఈ ఘనత వహించినటువంటి కుమారి స్వప్నకి పాఠశాల తరపున అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా స్వప్నకి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ అమ్మాయిని తర్ఫీదు ఇచ్చినటువంటి సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుని నాగలక్ష్మి గారికి, అదేవిధంగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుని రామాంజనేయ మేడం గారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. మరి ఈ సందర్భంగా పిల్లల విద్యార్థులు, మిగిలిన విద్యార్థులందరికీ నా యొక్క సూచన ఏమంటే, ఈ అమ్మాయిని మనం ఆదర్శంగా తీసుకోవాలి. మనందరం కూడా ఇంకా కొంచెం మంచి ప్రతిభని పొందేలాగా మనందరం కూడా తయారు కావాలి. భవిష్యత్తులో మాక్ అసెంబ్లీ లాంటి కార్యక్రమాలకి మరింత మంది పాల్గొనడానికి మనం ముందుండాలి. మాక్ అసెంబ్లీ అనే కాదు, రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టేటువంటి ఏ రకమైనటువంటి పోటీలలో కూడా మనం పోటీలలో పాల్గొని మన యొక్క పాఠశాల తరపున అభివృద్ధి తీసుకెళ్లేలాగా మీ అందరూ కూడా కృషి చేయాలని, అదేవిధంగా తల్లిదండ్రులు కూడా ఈ విధంగా ప్రోత్సాహం అందించాలని ఇక్కడ వచ్చేసినటువంటి తల్లిదండ్రులు కూడా తెలియజేస్తున్నాను.
నీ పేరు, క్లాస్?
అందరికీ నమస్కారం. నా పేరు స్వప్న. నేను 9వ తరగతి చదువుతున్నాను. జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల గుత్తి ఆర్ఎస్. నేను ఈ నెల జరిగిన మాక్ అసెంబ్లీకి సెలెక్ట్ అయ్యాను. గుంతకల్ నియోజకవర్గం నుంచి అనంతపురం జిల్లా తరపున అక్కడ నేను పార్టిసిపేట్ చేశాను. నన్ను ప్రోత్సహించిన మరియు సపోర్ట్ చేసిన మా ఎంఈఓ సార్స్కి మరియు మా ప్రధాన ఉపాధ్యాయురాలు గారికి మరియు మా ఉపాధ్యాయులందరికీ నేను కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. అలాగే అక్కడ వెళ్ళేందుకు నన్ను జాగ్రత్తగా చూసుకున్న మా సోషల్ మేడంకి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. అక్కడ ఒక ఎమ్మెల్యేగా పార్టిసిపేట్ చేసినందుకు నాకు చాలా గర్వంగా ఉంది మరియు సంతోషంగా కూడా ఉంది. అక్కడ చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. ముఖ్యంగా మా ఎడ్యుకేషన్ మినిస్టర్ శ్రీ నారా లోకేష్ గారు ఇలాంటి కార్యక్రమం నిర్వహించినందుకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అసెంబ్లీ ఎలా ఉంటుంది, అలా అసెంబ్లీలో బిల్ ఎలా ప్రవేశపెడతారు, అలాగే చర్చలు ఎలా జరుగుతాయి అని తెలియజేసినందుకు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదములు.